హలో అండి, good evening, welcome back to my D S C channel. So continuation topic అయితే చూద్దాం.
రెండవది బిందు సేద్యం. సో ఈ పద్ధతిలో ఏమవుతుంది, బిందువులు అంటే తెలుస్తుంది కానీ నీరు బిందువుల రూపంలో నేరుగా వేర్ల దగ్గరే పడుతుంది. సో దీన్ని ఏమని పిలుస్తారంటే బిందు సేద్యం అంటారు. చెట్లకు, తోటలకు, పండ్ల మొక్కలకు ఇది ఉత్తమమైన పద్ధతి. సో ఇది వేటికి ఉపయోగిస్తారంటే చెట్లకు పెట్టడానికి, అలాగే తోటలకు, పండ్ల మొక్కలకు. నీరు ఎక్కడా వృధా కాదు. నీరు తక్కువగా లభ్యమయ్యే ప్రదేశాల్లో ఇది ఒక వరం. నీరు తక్కువగా లభ్యమయ్యే ప్రదేశాల్లో ఇది చాలా తక్కువగా ఉండే ప్రదేశాల్లో ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది బిందు సేద్యం అనేది. సో ఈ ఎగ్జాంపుల్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి.
సో ఇప్పుడు మనం కలుపు మొక్కల గురించి అయితే చూద్దామండి. పొలంలో అనేక అవాంఛనీయ మొక్కలు అనేవి పంట మొక్కతో పాటు సహజంగా పెరుగుతాయి. వీటిని కలుపు మొక్కలు అంటారు. సో ఈ కలుపు మొక్కలను ఎందుకు తొలగించాలంటే ఇవి నీరు, పోషకాలు, అలాగే స్థలం, కాంతి కొరకు పంట మొక్కలతో పోటీ పడతాయి కాబట్టి వీటిని తొలగించాలి. కానీ కలుపు మొక్కలను తొలగించడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయండి. రకరకాల మార్గాలు కూడా అనుసరిస్తారు రైతులు. కొందరైతే విత్తనాలు నాటే ముందే చాళ్ళు తీయడం వల్ల ఈ కలుపు మొక్కలు వేళ్లతో సహా పెకిలించి చంపివేయడానికి సహాయపడతాయి. అలాగే కొన్ని అయితే ఏం చేస్తారు, వాటిని భూమికి దగ్గర కత్తిరించడం వల్ల కూడా వాటిని నాశనం చేయవచ్చు. కొన్ని అయితే భౌతికంగా తొలగించవచ్చు కొన్ని మొక్కల్ని. అలాగే దీన్ని తొలగించడానికి తవ్వుకోలు అంటే బొరిగి అనే ఒక పనిని పనిచేసే యంత్రాన్ని ఉపయోగించవచ్చు. తవ్వుకోలు బొరిగి అంటారు, దాంతో ఈ పని అయితే చేయవచ్చండి. విత్తనాల చల్లు గొర్రుతో కూడా మనం కలుపుని తీయవచ్చు. సో ఇది ఇంపార్టెంట్. విత్తనాల చల్లు గొర్రుతో కూడా మనం కలుపు తీయవచ్చు. ఇంకా మనం కలుపు నాశనలు కూడా ఉపయోగించవచ్చు. అందులో టూ ఫోర్ డి అంటే ఇది ఒక రసాయనం. ఈ కలుపును ఉపయోగించి మనం ఈ కలుపు ఈ కలుపు నాశకాన్ని ఉపయోగించి సో టూ ఫోర్ డి అనే ఒక కలుపు నాశనాన్ని ఉపయోగించి ఈ కలుపును అరికట్టవచ్చు. దీన్ని యాక్చువల్లీ పొలాల్లో పిచికారీ చేస్తారండి. సో దీన్ని స్పేర్ల ద్వారంలో పొ పొలాల్లో పిచికారీ చేస్తారు. సో దీన్ని చల్లేటప్పుడు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి, అదే ఇక్కడ ఇచ్చాడు. నెక్స్ట్ పంట కోత కోయుట. పంటను కోత కోయుట ఒక ముఖ్యమైన పని. పంట పండిన తర్వాత పంటను కోయడాన్నే పంట కోత కోయుట, దీన్నే హార్వెస్టింగ్ అంటారండి. దీనిలో పంటను పైకి పెకలిస్తారు లేదా దగ్గరగా కోస్తారు. ధాన్య పంటలు పక్వానికి రావడానికి దాదాపు మూడు నుంచి నాలుగు నెలలు పడుతుంది. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. ధాన్య పంటలు పక్క పక్వానికి రావడానికి దాదాపు ఎంత సమయం పడుతుందంట? త్రీ టు ఫోర్ మంత్స్ పడుతుంది. మన దేశంలో పంటలను కోయడానికి ప్రధానంగా కొడవల్ని లేదా హార్వెస్టర్ అంటే దీన్నే కోత కోసే యంత్రం అని కూడా అంటారు. అలాగే కోత కోసిన పంట చొప్ప నుండి కోసిన పంట చొప్ప నుండి ఈ గింజలను వేరు చేయటాన్ని నూర్పిడి అంటారు. దీన్ని కంబైన్ అనే ఒక యంత్రం సహాయంతో అయితే చేస్తారండి. ఈ కంబైన్ అనేది యంత్రం యాక్చువల్లీ ఇది పంట కోత మరియు నూర్పిడి రెండింటిగా పనిచేసే యంత్రం అండి.
అలాగే అలాగే సన్నకారు రైతులు గింజలను పొట్టు నుండి వేరు చేయటానికి తూర్పార పెడతారండి. ఏం చేస్తారు, ఇలా చేటతో ఇలా రోడ్ల వైపు మనం చూస్తున్నాం కదండి, దాన్ని తూర్పార పెట్టడం అంటారు. ఇంకా పంట కాల పండగలు అంటే పంట కోత కోసే సమయానికి కొన్ని కొన్ని పండగలు అయితే జరుగుతాయండి. ఆ రెండిటికి సంబంధం ఉంటుంది. సో అవే ఏంటంటే సంక్రాంతి, వైశాఖి, హోలీ, దీపావళి, నబస్య, బిహు మొదలైన పంట కోతలతో ముడిపడిన ప్రత్యేక పండగలండి.
ఉత్పత్తి అయిన ధాన్యాన్ని భద్రపరచడం అలాగే నిల్వ చేయడం చాలా ముఖ్యమైనవి. దీనికోసం ఏం చేయాలంటే తేమ, పురుగులు, ఎలుకలు, సూక్ష్మజీవుల నుండి కాపాడుకోవటానికి కోత కోసిన ధాన్యాన్ని ఏం చేయాలి, ఎండలో ఆరబెట్టాలి. ఎందుకంటే తేమగా ఉంటుంది కాబట్టి. ఎండక అలా ఎండబెట్టకుండా నిల్వ చేస్తే కనుక సూక్ష్మజీవుల దాడికి గురయ్యే ప్రమాదం ఉంటుంది. సో అలా ఎప్పుడైతే ఎండబెట్టామో దాంట్లో తేమ అనేది తగ్గి కీటకాలు, చెడులు, బ్యాక్టీరియా, శిలీంధ్రాల దాడి నుండి పంటను మనం రక్షించుకునే ఆస్కారం అయితే ఉంటుంది. అలాగే ఇంకా గోదాముల్లోని, గోనె సంచుల్లోని, అలాగే లోహపు డబ్బాల్లోనూ ఈ గింజలను తేమ ఆరిన తర్వాత నిల్వ చేస్తారు. సో ఎక్కువ మొత్తంలో ఉన్న ధాన్యాన్ని చీడలు, ఎలుకలు, పురుగుల నుండి రక్షించడానికి లోహపు గదుల్లో అలాగే గోదాముల్లో నిల్వ చేస్తారు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, గింజల్ని నిల్వ చేయడానికి మన ఇళ్లల్లో అయితే ఎక్కువగా ఏం ఉపయోగిస్తారంటే వేపాకులు ఉపయోగిస్తారు. దాంతో పాటుగా రసాయనాలు కూడా ఉపయోగిస్తారు. తీర ప్రాంత ప్రజలకు చాలా ఎక్కువ మొత్తంలో ఏ ఆహారం ఏ ఆహారం అనేది అవైలబుల్గా ఉంటుందంటే చేపలండి. సో మనం మొక్కల నుండి ఆహార ఉత్పత్తిలో విత్తనాలు చల్లడం, నీరు పెట్టడం వంటి అనేక దశల గురించి మనం తెలుసుకున్నాం. ఇళ్లల్లో లేదా పొలంలో జంతువులు పెంచినప్పుడు వాటికి సరైన ఆహారాన్ని అలాగే ఆవాసాన్ని కూడా మనం రక్షణను కల్పించాలి. సో ఎక్కువ మొత్తంలో ఇలా జంతువులను పెంచడాన్ని ఏమంటారంటే పశుసంవర్ధనం అంటారు.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you.